పౌరునిగా ఓటు హక్కు మనదేనని, ప్రజాస్వామ్య దేశం మన భారతావని, పౌరునిగా ఓటు హక్కు మనదేనని.
ప్రజాస్వామ్య దేశం మన భారతావని, పౌరునిగా ఓటు హక్కు మనదేనని.
ప్రతిజ్ఞ చేస్తున్నాం ఓటేస్తామని.
ప్రతిజ్ఞ చేస్తున్నాం ఓటేస్తామని.
ప్రతిజ్ఞ చేస్తున్నాం ఓటేస్తామని.
ప్రతిజ్ఞ చేస్తున్నాం ఓటేస్తామని.
బలవంతపు బలోపేత మాటలకు లొంగమని.
మాటలకు లొంగమని, మాటలకు లొంగమని.
బలవంతపు బలోపేత మాటలకు లొంగమని.
మాటలకు లొంగమని, మాటలకు లొంగమని.
భయమన్నది వదిలిపెట్టి స్వేచ్ఛగా ఓటేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం ఓటేస్తామని. ప్రతిజ్ఞ చేస్తున్నాం ఓటేస్తామని. ప్రజాస్వామ్య దేశం మన భారతావని, పౌరునిగా ఓటు హక్కు మనదేనని.
ప్రజాస్వామ్య దేశం మన భారతావని, పౌరునిగా ఓటు హక్కు మనదేనని.
ప్రతిజ్ఞ చేస్తున్నాం ఓటేస్తామని. ప్రతిజ్ఞ చేస్తున్నాం ఓటేస్తామని.